జయంతి సందర్భంగా కేతినేని హరీష్ గారి సారథ్యంలో ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని వీచేసినటువంటి జిల్లా సారథులు మన ముఖ్య అతిథి డాక్టర్ వాసిరెడ్డి రామనాథం గారికి, అలాగే కేతినేని హరిశ్చంద్ర గారికి, విజయలక్ష్మి గారు, ఇంకా పెద్దలు మేఘరామారావు గారు, కాటమనేని రమేష్ గారు అందరూ వెళ్ళిపోయారు.
ఏమండి, మీరు మాట్లాడేటప్పుడు మాత్రం ఎవరు టీవీలు పెట్టుకోవద్దు, సెల్ ఫోన్లు.
వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఎన్టీఆర్ గారు కిరాణా షాప్ నడిపారు, పాలు పోశారు, చాలా కష్టాలు ఎదుర్కొన్నారు. ఎక్కడో నిమ్మకూరు అనేటటువంటి చిన్న గ్రామంలో పుట్టి ఈ సొల్లో సోదో కాకుండా వారు పడ్డటువంటి అత్యంత కష్టాలు. మీరు ఏ సినిమా అన్నా తీసుకోండి, సినిమాల్లోకి వెళితే ఒక విచిత్రం చూడండి. ఆయన ఫస్ట్ ఏదో సినిమా ఒప్పుకున్నారు, కానీ ఆ షూటింగ్ స్టార్ట్ కాకపోతే మన దేశం అని ఒక సినిమా ఆయన ఫస్ట్ చేసిన సినిమా మన దేశం. అదే తర్వాత తెలుగుదేశం అయింది. ఆయన సైకిల్ దొక్కారు చాలా సినిమాలలో, అదే మన పార్టీ గుర్తయింది, అదే మన పార్టీ గుర్తయింది. అలా నందమూరి తారక రామారావు గారు ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి తెలుగుదేశం అనేటటువంటి పార్టీ పెట్టినందుకు మనందరికీ కూడా ఈరోజు కాళ్ళు ఎగరేసుకొని నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అని చెప్పుకుంటే ఆ గర్వం, ఆ తెగువ, ఆ క్రమశిక్షణ, ఆ బాధ్యత ఏ ఒక్క పార్టీకి, గతంలో కమ్యూనిస్ట్ పార్టీకి కార్యకర్తలు మళ్ళా ఉండేవాళ్ళు, ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కమర్షియల్ పార్టీ అయిపోయింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే ఇవాళ క్రమశిక్షణతో మెలుగుతున్నారు. అత్యంత అద్భుతమైనటువంటి ఈ దేశంలో ఏదైనా ఒక అద్భుతమైన పార్టీ ఉంది అని అంటే క్రమశిక్షణ గల పార్టీ నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి, మనకిచ్చినటువంటి ఏకైక పార్టీ. ఆ పార్టీలో కొనసాగేటటువంటి మనం నిజంగా చెప్తున్నా గర్వంగా ఉంది. ఈ పార్టీలో నేను ఇప్పటికీ నా చిన్న వయసు నుంచి కొనసాగుతూ ఉన్నా. మీకు ఒక అదృష్టం చెప్తా, ఇక్కడ మన జిల్లా ఎంత పుణ్యం చేసుకుందంటే కేతినేని హరిశ్చంద్ర, తల్లాడ మండలం అంజనాపురం గ్రామం. వీళ్ళ నాన్నగారు కేతినేని బాబు గారు. కేతినేని సినీ పిక్చర్స్ అని ఒక సంస్థ స్థాపించి అన్న నందమూరి తారక రామారావు గారితో రమారమి 8 సినిమాలు తీసినటువంటి వారు.
ఈయన ఎక్కడైనా ఒకటే చెప్పుకుంటాడు, నేను ఎన్టీఆర్ భక్తుణ్ణి, తెలుగుదేశం పార్టీ అనువు శిష్యుణ్ణి అని. చూడండి, ఈ తెలుగుదేశం పార్టీని నేను నిజంగా చెప్తున్నా, పొగడట్ల, చెక్క భజన చేయను, చప్పట్లు కొట్టను. కేతినేని హరిశ్చంద్ర గారు ఉండబట్టే ఇవాళ ఖమ్మంలో తెలుగుదేశం పార్టీ అప్రతిహతంగా నడుస్తూ ఉంది. ఇది నిజం. పార్టీ ఆఫీస్కు రాకుండా బయట బయట కార్యక్రమాలు పెట్టుకుంటూ, పార్టీ ఆఫీస్ అంటే పార్టీ కుళ్ళబరుస్తూ, కించపరుస్తూ, పార్టీ కార్యకర్తల మనోభావాన్ని దెబ్బ కొట్టుకుంటూ నాటకాలు చేసేటటువంటి ఏ నాయకుడు కార్యకర్తనైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్త ధీటుగా ఎదుర్కోవాలి. ఈ పార్టీని నిలబెట్టాలి. మన ప్రాణం ఉన్నంతసేపు ఈ పార్టీని కాపాడుకోవాలి. ఇది తెలుగుదేశం పార్టీ భారతదేశంలో అత్యంత అద్భుతమైనటువంటి పార్టీ, కాపాడుకుందామని చెప్తా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు 2024 94లో ఎలా అయితే పార్టీ అద్భుతంగా అధికారంలోకి వచ్చిందో, ఈ 24 జూన్ 4వ తారీఖున ఫ్యాన్ రెక్కల్ని ట్రాక్టర్కి, వ్యాన్లకి, బళ్ళకి కట్టుకొని ఎట్టయితే ఖమ్మంలో ఊరేగించాలనుకుంటున్నామో, 24వ తారీఖు సైకిల్ని ప్రపంచంతో ఇదే ఖమ్మం టౌన్లో, పట్టణాలు, జిల్లాల్లో ఎక్కడ పడితే అక్కడ అద్భుతంగా ఊరేగిస్తూ అద్భుతమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇంకా కాపాడుకుంటూ పార్టీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్.